లార్డ్. ఆది కాండము 35వ అధ్యాయము 14వ వచనాన్ని చూసుకుందాం. ఆయన తనతో మాట్లాడిన చోట యాకోబు ఒక స్తంభము, అనగా రాతి స్తంభము కట్టించి దాని మీద పానార్పణము చేసి నూనెయు దాని మీద పోసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు దేవునిని వెతికే వ్యక్తిగా ఉన్నాడు, దేవునితో మాట్లాడే వ్యక్తిగా ఉన్నాడు, ప్రార్థనలో దేవునితో పోరాడే వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు తనతో మాట్లాడిన తర్వాత ఆ స్థలంలో ఒక రాతి స్తంభాన్నే ఆయన కట్టినాడు. ఇది దేవుని మందిరమే. బేతేలు అనగా హౌస్ ఆఫ్ గాడ్. ఇది దేవుని ఇల్లు, ఇది దేవుని మందిరము, దేవుడు ఇక్కడ నాతో మాట్లాడినాడు అని ఒక రాతి స్తంభాన్ని కట్టి దాని మీద నూనె పోసి అభిషేకిస్తున్నాడు. దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు మనతో మాట్లాడినప్పుడు, దేవుడు మనకు సహాయం చేసినప్పుడు, దేవుడు మనల్ని దీవించినప్పుడు, దేవుడు ఇప్పుడు ఈ వాక్యం వింటున్నారండి, ఈ వాక్యం ద్వారా కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా, నెలలుగా ఈ వాక్యాన్ని ప్రతిరోజు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు, దేవుడు నిన్ను దర్శించి కార్యాలు జరిగిస్తున్నప్పుడు నీవు కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఒక రాతి స్తంభాన్ని పెట్టాలి, ఒక సూచన పెట్టుకోవాలి. నీవు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి, దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి ఈ వాక్యం వింటున్నప్పుడు ఈ పరిచర్యలో నేను కూడా పాలిభాగస్తులుగా ఉండాలి అన్న ఆలోచన నీకు ఉండాలి కదండి. అప్పట్లో బలులు అర్పణలు ఉండేటివి. ఇప్పుడు మనము దేవుడికి మనం ఇచ్చేది మన యొక్క కానుకలే కదండి. మీరు సువార్త నిమిత్తం, దేవుని పరిచర్య నిమిత్తం మీకు ఇచ్చిన డబ్బులో, ఆ సంపాదనలో, ఆ ఆస్తిలో, లేదా మీకు ఇచ్చిన ఐశ్వర్యంలో, నెల జీతంలో, మీకు వ్యాపారంలో వచ్చిన ఆ యొక్క ధనంలో దేవుని సేవ కోసం ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు కదండి. చక్కగా వాక్యాన్ని వింటున్నారు, దేవుడు మిమ్మల్ని దర్శిస్తున్నప్పుడు, దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు, మీరు బలపడుతున్నప్పుడు, దేవుని సేవకు సహకరించినప్పుడు దేవుడు మిమ్మల్ని అనేక రెట్లుగా ఆశీర్వదిస్తాడు. నీ కృతజ్ఞత కలిగి ఉండాలి. కేవలం వాక్యం వినడమే కాదండి, ఆ వాక్యంలో, ఆ పరిచర్యలో విత్తడం నేర్చుకోవాలి కదండి. అలాంటప్పుడే అనేకమైన ఆశీర్వాదాలు వస్తాయి. యాకోబు ఒక రాతి స్తంభాన్ని కట్టినాడు, నూనె దాని మీద పోసి అభిషేకించినాడు, దేవుడు నాతో మాట్లాడినాడు అని ఒక సూచన పెట్టినాడు, దేవునికి ప్రార్థన కూడా చేసినాడు. నీవు కూడా ప్రార్థన పరునిగా ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి కదండి. వాక్యోపదేశము చేయువాడు, మరి వాక్యోపదేశం వినువాడు, వాక్యోపదేశం చేసేవానికి అన్ని విషయంలో భాగమియ్యవలనని గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో ఉన్నట్లు, దేవుడు వాక్యాన్ని నువ్వు వింటున్నప్పుడు ఆ వాక్యంలో విత్తనాలు విత్తాలి. ఆమేన్ కదండి. ఆ పరిచర్యలో, ఆ సేవలో నీ వంతుగా సహకారం అందిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు కదండి. నీకు ఇచ్చిన ఐశ్వర్యంలో దేవుని సేవలో కొద్దిగా నీకు కలిగిన దాంట్లో కొద్దిగా దేవుని సేవకి ఇవ్వడం ద్వారా దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ ధనం నీ కొరకే కాదు, దేవుని సేవ కోసం నువ్వు వాడినప్పుడు యాకోబు వలె ఒక సూచనగా, ఒక స్తంభంగా నిలిపినప్పుడు ఏమండి, పరలోకంలో నీకు మంచి బహుమానం ఉంటుంది, ఈ లోకంలో గొప్ప ఆశీర్వాదాలు ఉంటాయి కదండి. కొంతమంది ఎప్పుడు దేవుని సేవకు ఇవ్వరు కదా, జస్ట్ వింటారు అంతే, దేవుని సేవకు సహకరించరు కదండి. వాళ్ళది వాళ్ళకే వాళ్ళ జీవితం సరిపోదు, మాది మాకే సరిపోదు బ్రదర్, ఎంతున్నా సరిపోదు కదండి. మీ దశం భాగంలో కృతజ్ఞతార్పణ ప్రభుకి మన వాక్యంలో ఉన్నట్లు దేవునికి ఇచ్చి, మరి దేవునికి ఇచ్చి మీరు అనేక రెట్లుగా పొందుకోవచ్చు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, దీవించండి. వారు చేస్తున్న సహకారానికి నూరంతల ప్రతిఫలమేమని, మంచి ఆరోగ్యం, ఐశ్వర్యమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను పాస్టర్ ఎలీషా అబ్రహాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.